ఇంటికి స్లాబ్లో పైప్ లైన్ ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు లోపల రూమ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఓకే, ఇదంతా హాల్. ఇది మరొక రూము, దీంట్లో డైనింగ్ కూడా ఉంది. ఇది బెడ్రూమ్. సో చుట్టూరా చూడండి, షీట్లు అయితే దించారు నాలుగు వైపులు కూడా. అలాగే మనకి ఇటు సైడ్ సన్ సైడ్ ఉంది, అలాగే ఇటు సైడ్ సన్ సైడ్ కూడా ఉంది. మనం స్లాబ్లో పైపులు పెట్టేటప్పుడు ఇక్కడ మనకి సన్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ సన్ సైడ్ తీసేసి మనం ఫ్యాన్ బాక్స్ అయితే సెట్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ సన్ సైడ్ కూడా మనం తీసేయాలి. ఈ సన్ సైడ్ పద్దెనిమిది ఇంచులు అయితే ఉంటుంది, మీకు చూపిస్తాను చూడండి. పద్దెనిమిది చూడండి, పద్దెనిమిది ఇంచులు మనం స్లాబ్లో తీసేసుకొని మధ్యలో ఫ్యాన్ బాక్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇటు సైడ్ సన్ సైడ్ కూడా మనం తీసేయాలన్నమాట. సో మనకి నాలుగు వైపులు కూడా డ్రాప్ అయితే దిగింది. సో ఇది మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఇందాకే చూపించాము కదా డైనింగ్ హాల్. సో దీంట్లో కూడా ఒక సైడ్ మాత్రం సన్ సైడ్ ఉంది. సో స్లాబ్లో మనం పద్దెనిమిది ఇంచులు తీసేసుకొని ఫ్యాన్ బాక్స్ అయితే పెట్టుకోవాలి పైన. సో దీంట్లో కూడా డ్రాప్స్ అయితే దిగాయి నాలుగు వైపులు కూడా. ఇది హాల్. సో హాల్లో కూడా నాలుగు వైపులు కూడా డ్రాప్స్ అయితే దిగాయి. సో మీకు ఇందాక డ్రాప్స్ గురించి ఎందుకు చెప్పాను మీకు క్లియర్గా తెలుస్తుంది ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇది కిచెన్, అలాగే ఇది స్టోర్ రూమ్. ఇక్కడ మనకు చూడండి డ్రాప్స్ అయితే దిగలేదు, గోడ అయితే ఇక్కడ స్టాప్ అయింది. కాబట్టి మనం ఇప్పుడు కిచెన్ లోపల గోడ ఎంత ఉందో మనం ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ చేసుకొని మధ్యలో మనం డీ బాక్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఈ స్టోర్ రూమ్ కూడా అంతే, పైన డీ బాక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి కిచెన్ వెడల్పు వచ్చేసరికి డెబ్బై ఇంచులు ఉంది. ఓకేనా. అలాగే పొడవు కూడా మనకి డ్రాప్ అయితే దిగలేదు, ఇది కూడా మనం మెజర్మెంట్ చేసుకోవాలి. అలాగే కిచెన్ పొడవు తొంభై రెండు ఇంచులు. స్టోర్ రూమ్లో లైట్ పాయింట్ పెట్టుకోవాలంటే సో ఈ డెబ్బై ఇంచుల తర్వాత నాలుగు ఇంచులు మనం ఎక్స్ట్రా వదిలేసుకొని ఈ పిల్లకి మరి మనం సెంటర్ డి బాక్స్ పెట్టుకుంటే సరిపోతుంది ఈ స్టోర్ రూమ్కి.
మనం ప్రతి రూమ్లోనూ మధ్యలో ఫ్యాన్ బాక్సు, అలాగే నాలుగు పక్కల కూడా మనం డ్రాప్ అయితే దించుకోవాలి. ప్రతి రూమ్ కూడా అంతే. ఇక్కడ మనకి కిచెన్లో చూడండి, రెండు వైపులు మాత్రమే డ్రాప్ ఉంది కాబట్టి రెండు వైపులు మాత్రమే డ్రాప్ దించుకోవాలి. ఇంకా స్టోర్ రూమ్ సైడ్ కూడా అంతే, రెండు వైపులు మాత్రం మనం డ్రాప్ దించుకోవచ్చు. మనం ప్రజెంట్ స్లాబ్ పైన ఉన్నాము. ఇదంతా హాల్ చూడండి. సో అలాగే ఇది వచ్చేసరికి డైనింగ్ హాల్, అది బెడ్రూమ్, అది కిచెన్, అలాగే స్టోర్ రూమ్ అనుకున్నాం కదా, సో అది బాత్రూమ్ అంట. సో ఇక్కడ చూడండి, మనకి డ్రాప్ లేదు కాబట్టి మనం డ్రాప్ అయితే ఇప్పుడు డివైడ్ చేసుకొని మనం లైట్ పాయింట్ అయితే పెట్టుకోవాలి. సో అది లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు మనం మీకు పైప్ లైన్ ఎలా చేస్తానని చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి హాల్, హాల్ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఫ్యాన్ పాయింట్ మనం సెంటర్కి అయితే పెట్టామన్నమాట. అలాగే దీంట్లో పిఓపి పాయింట్లు కూడా పెట్టాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అలాగే అక్కడ నాలుగు మూల నాలుగు పాయింట్లు అయితే పెట్టాము. అలాగే మనం సర్క్యూట్లు కూడా వాడుకున్నాము ఇదే పైప్ లైన్నే చూడండి. సర్క్యూట్లకి మనం రెండు డ్రాప్స్ అయితే దించుకున్నాము. సర్క్యూట్లు ఎక్కడి నుంచి వచ్చాయంటే మనకి నుంచి ఒక లైన్ అయితే తీసుకున్నాము. అలాగే కిచెన్లో నుంచి కూడా చూడండి, కిచెన్లో నుంచి పిఓపి పాయింట్లోకి వెళ్ళి అక్కడి నుంచి డిబి బోర్డులోకి అయితే దించుకున్నాం. సో టూ ఇన్ వన్గా మనం యూజ్ చేసుకున్నాము. చూసారు కదా, ఫ్యాన్ బాక్స్ మనం సెంటర్కి అయితే పెట్టుకున్నాం. సో ఇంకా నెక్స్ట్ ఇది హాల్. హాల్లో మనకి ఒక సైడ్ మాత్రమే డ్రాప్ వచ్చింది, అది అక్కడ అనమాట, అటు సైడ్. సో అటు సైడ్ మనము పద్దెనిమిది ఇంచులు తీసేసుకొని అక్కడి నుంచి మనం కొలత తీసుకొని సెంటర్కి ఫ్యాన్ బాక్స్ అయితే పెట్టుకున్నాం. సో ఇటు సైడ్ కూడా మనం సెంటర్ చూసుకొని ఫ్యాన్ ప్యాంట్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ రూమ్లోకి డైరెక్ట్ సర్క్యూట్ కావాలంటే అక్కడ చూడండి, మనం డీ బాక్స్ పెట్టుకున్నాం అనమాట. అక్కడ నుంచి పిఓపి బాక్స్లోకి, పిఓపి బాక్స్ నుంచి డిపి బోర్డులోకి, ఓకేనా, అలా అయితే పెట్టుకున్నాం. సో టూ ఇన్ వన్గా మనం పెట్టేసుకున్నాం, స్లాబ్లో పైపులు ఎక్కువ పెట్టుకోకుండా. నెక్స్ట్ అది బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో మనకి రెండు సైడ్లు వచ్చేసరికి సన్ సైడ్ వచ్చింది, ఇటు సైడ్ అలాగే అటు సైడ్. సేమ్ సన్ సైడ్ వచ్చిందంటే ఇంకా ఏం లేదు, పద్దెనిమిది ఇంచులు తీసుకొని కొలత తీసుకొని మధ్యలోకి అయితే మనం ఫ్యాన్ బాక్స్ అయితే తీసుకో పెట్టుకోవాలి. సో సెంటర్కి వెడల్పు అలాగే పొడవు రెండింటికి మనం చూసుకొని మధ్యలో ఫ్యాన్ ప్యాన్ పెట్టుకోవాలి. ఓకే, ఇక నెక్స్ట్ ఇది కిచెన్ అండ్ బాత్రూమ్. ఇంతకుముందు మనం స్టోర్ రూమ్ అని చెప్పుకున్నాం కదా, అది బాత్రూమ్ అన్నారు. చూడండి, మనం ఇటు సైడ్ నుంచి ఇక్కడికి డెబ్బై ఇంచులు అనమాట ఇక్కడికి. సో అక్కడి నుంచి మనం సెంటర్ చేసుకొని మనము పాయింట్ అయితే పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ చూడండి, మనకి పైప్ లైన్ కొంచెం క్రాస్ వచ్చింది. అది ఎందుకంటే ఇక్కడ మీకు చూపిస్తాను. ఇటు సైడ్ మనకి ఇంటర్లేట్ వచ్చిందనమాట, అందుకే మనం కరెక్ట్గా అక్కడ దించలేం కాబట్టి సైడ్కి దించుకున్నాం డ్రాప్. ఓకేనా. అలాగే ఇది కూడా క్రాస్ వచ్చింది చూడండి.
ఇక్కడ మనకి ఇంటర్లేట్ చెక్క కొట్టారు చూడండి, కాబట్టి మనం సైడ్కి అయితే దించుకున్నాం బెండ్. ఓకే, సో ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా అక్కడ హాల్లో నుంచి సెంటర్కి వచ్చింది చూడండి పాయింట్. హాల్లో నుంచి మనకి పైప్ వచ్చింది కదా, సో అక్కడికైతే మనం దించుకున్నాం. ఎందుకంటే కింద మనకి జంక్షన్ బాక్స్ పెట్టుకుంటే ఆ రూట్ కలిసిందనేసి మనం అలా క్రాస్ అయితే పెట్టుకున్నాం. సో అక్కడ దించుకున్నా కూడా ఫలితం లేదనమాట స్టడీగా, అందుకే మనం క్రాస్ అయితే దించుకున్నాం. సో ఇది ఇక్కడ చూడండి, కిచెన్లో నుంచి డైరెక్ట్గా మనకి సర్క్యూట్ పిఓపి బాక్స్లోకి వస్తుంది. పిఓపి బాక్స్ నుంచి మనకి డిపి బోర్డులోకి వెళ్తుంది అనమాట. రెండు రూట్లు అయితే దించుకున్నాము చూడండి. మనకి ఒకటి ఆ రూమ్ నుంచి ఒక సర్క్యూట్ వస్తుంది, అలాగే కిచెన్లో నుంచి ఒక సర్క్యూట్ అయితే వస్తుంది. సో అందుకోసం మనం రెండు పైప్ లైన్లు అయితే వాడుకున్నాం. పిఓపి లైట్లు కూడా ఇది రెండుకి యూజ్ అవుతుంది అనేసి ఈ ఉద్దేశంతో అయితే పెట్టాము. అలాగే ఇది ఫ్రంట్ సైడ్, ఫ్రంట్ సైడ్ మనం ఇక్కడ వాకిల ముందర సైడ్ మనకి ప్లేస్ ఉంది కదా, ఇక్కడ రెండు పాయింట్లు అయితే పెట్టాము. ఇక్కడ రెండు లైట్ ప్యాంట్లు అయితే పెట్టాము. అలాగే అటు సైడ్ కూడా ఒక లైట్ ప్యాంట్ అయితే పెట్టాము అనమాట. సో ఇది ఫ్రంట్ సైడ్ మనం ఒక పైప్ అయితే పెడుతున్నాము. మేబీ ఏదన్నా ఎలివేషన్కి డిజైన్ లైట్స్ కావాలన్నప్పుడు మనకి పైప్ లైన్ అయితే యూజ్ అవుతుంది. ఇంకా అక్కడ కడ్డీలు కట్టేది ఉందన్నమాట, ఓ మూడు ఇంచులు పొడిగిస్తారు, అందుకే మనం అక్కడికే స్టాప్ చేసాము. మరి పైప్ లైన్ మనం ముందరికైతే తీసుకెళ్ళాలి. సో అలాగే మరొకటి మనం ఇక్కడ చూడండి, మనం ఇక్కడ కంపల్సరీగా మెడికల్ దగ్గర మాత్రం ఒక పైప్ అయితే కిందకి దించుకోవాలి. ఎందుకంటే టూ వే
తీసేయాలి, మళ్ళీ లాస్ట్లో వేసుకుంటారులే. హలో,
వైర్లు మనం లాక్కోవాలన్నప్పుడు, టూ వే లైట్స్ అలాంటివి ఇంటిపైకి రావాలన్నప్పుడు మనకి ఇలా పైప్ పెట్టుకున్నట్లయితే మనకి చాలా ఈజీగా అవుతుంది.
ఇది తీసేద్దాం.
కంపల్సరీగా మనం మెడికల్ దగ్గర మాత్రమే ఒక పైప్ లైన్ అయితే దించుకోవాలి కిందకు. ఓకే, ఇదైతే మీరు గుర్తుంచుకోవాలి. మరొక పైప్ వచ్చేసరికి అక్కడ పెట్టాము. సో ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ వస్తుంది అన్నారు, అందుకే మన పైప్ అయితే పైకి తీసుకున్నాము. సో ఇలా మరొకటి వచ్చేసరికి ఇక్కడ చూడండి, ఫ్యాన్ బాక్స్ కింద మనం కంపల్సరీగా ఇలా న్యూస్ పేపర్లు కానీ లేకుంటే అట్టపెట్టెలు కానీ పెట్టుకోవాలి. ఎందుకంటే స్లాబ్ ఎక్కినప్పుడు మనకి ఈజీగా మనం పెట్టిన పాయింట్స్ అయితే కనిపిస్తాయి. ప్రతి దానికి కూడా మనం ఇలా అట్టపెట్టె కానీ పేపర్ కానీ పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా. మరొకటి ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి గోడ లేదు, మీకు కనిపిస్తుందా? చెక్కలు ఉన్నాయి కదా. సో మనం ఇక్కడ కంపల్సరీగా మట్టి అయితే వేసుకోవాలి. ప్రజెంట్ అయితే మనం ఇంకా మట్టి అయితే వేయలేదు. సో కింద మనం పైపులు చుట్టూరా మట్టి అయితే వేసుకోవాలి. ఎందుకంటే స్లాబ్ షీట్లు తీసినప్పుడు మనకి ఈజీగా మట్టి అయితే కనిపిస్తుంది. అప్పుడు మనం పైపు ఈజీగా ఎక్కడుందనేది మనకి ఐడెంటిఫై అవుతుంది కాబట్టి కంపల్సరీగా మట్టి అయితే వేసుకోవాలి. ఓకే, అలాగే ఇటు సైడ్ కూడా వీళ్ళు గోడ అయితే కట్టలేదన్నమాట, జస్ట్ చెక్కలు అయితే పెట్టారు. మనం ఇక్కడ ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా మనం మట్టి అయితే వేసుకోవాలి. మట్టి వేసుకుంటే మనకి ఈజీగా షీట్లు తీసిన వెంటనే మనకి పైప్స్ అయితే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ ఉన్నాయో మనకైతే తెలుస్తుంది. ఓకే, సో అదండి, ఇలా మనం ఈజీగా పైప్ లైన్ అయితే పెట్టుకోవచ్చు. నాకు తెలిసి ఇంకా కొంచెం క్లియర్గా చూపించలేదు అనుకుంటున్నాను. సో వర్క్ చేసినప్పుడు మీకు చూపించుంటే బాగా ఒక అవగాహన అయితే ఉండేదన్నమాట. సో నీట్గా క్లారిటీగా చూపించుంటే బాగుండేది. అలాగే ఇక్కడ చూడండి, మనం ఫ్యాన్ పైన పెట్టుకున్న తర్వాత నాలుగు వైపులో కూడా కంపల్సరీగా మనం డ్రాప్స్ అయితే దించుకోవాలి. చూడండి, ఇటు సైడ్ దించుకున్నాం, అలాగే ఇటు సైడ్ దించుకున్నాం, అలాగే ఇటువైపు కూడా దించేసుకున్నాం. సో కంపల్సరీగా ప్రతి రూమ్ కూడా మనం నాలుగు వైపులో కూడా డ్రాప్ అయితే దించుకోవాలి. చూడండి, అక్కడ పైప్ లైన్ నాలుగు వైపులు కూడా దించేసుకున్నాం, అలాగే ఇటు సైడ్ కూడా నాలుగు వైపులు అయితే దించేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఈ రూమ్లో మనం సెంటర్కి అయితే దించేసుకున్నాం, మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో అక్కడ పైప్ కనిపిస్తుంది చూడండి. సో ఇలా మనం సెంటర్కి అయితే దించుకున్నాము. ఇక్కడ కూడా కనిపిస్తుంది చూడండి. సో ఇక్కడ మనకి కింద గోడ లేదు కాబట్టి మనం డ్రాప్ అయితే దించుకొని మట్టి అయితే పెట్టుకున్నాము. ఇక్కడ అంతా చెక్క ఉంది చూడండి, గోడ లేదు కాబట్టి పైన ఉన్నాయి పైప్స్, చెక్క పైన ఉన్నాయి. ఇది బెడ్రూమ్. నాలుగు వైపులు కూడా మనం దించేసుకున్నాము పైప్ లైన్లు. అక్కడ కనిపిస్తుంది చూడండి పైప్ లైన్. అలాగే ఇటు సైడ్ అక్కడ చెక్క దగ్గర నుంచి చూడండి పైపు, అలాగే ఇటు సైడ్ ఇలా మనం నాలుగు వైపులు కూడా సెంటర్కి అయితే దించుకున్నాం. అలాగే మైన్ మనకి డీబీ బోర్డు అక్కడ రెండు పైపులు అయితే దించుకున్నాము, మీకు చూపించాను కదా. మనకి డీపీ బోర్డు ఇక్కడైతే వస్తుందన్నమాట. సో అందుకే మనం పైప్ లైన్లు అక్కడ దించుకున్నాం చూడండి. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have nice day.